గద్దర్ బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
అల్లు అర్జున్ గారు ఆయన స్టార్టింగ్ నుంచి ప్రతి సినిమాకి ఒక కొత్త లుక్ లో తీసుకుంటూ పోతా అభిమానులందరినీ అలరిస్తూ ఈ రోజు అతను పాన్ ఇండియా స్టార్ గా ఎదిగాడు. అలాగే అతను మంచి డాన్సరు, అలాగే ప్లస్ ప్రతి సినిమాలో కూడా మంచి యాక్షన్ సీన్స్ అయితే అభిమానులందరికీ నచ్చే విధంగా అతను సినిమాలు తీసుకుంటా ఈ రోజు నిన్న పుష్ప సినిమాతో, పుష్ప 1, 2 సినిమాతో అతను ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు pan India, pan world star అయ్యాడు. అతనికి అవార్డు ఇవ్వడంలో తప్పేముంది? తప్పేం లేదు.
సో మరి చాలా మంది చిన్న యాక్టర్స్ కూడా ఉన్నారు. రీసెంట్ గా హనుమాన్ సినిమాతో మంచి ఫేమ్ వచ్చిన తేజ సజ్జా గారు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వరు? ఎందుకు ఓన్లీ బిగ్ స్టార్?
అల్లు అర్జున్ గారు ఒక అల్లు అరవింద్ గారి అబ్బాయిగా, అల్లు రామలింగయ్య గారి మనవడిగా ఆయన ఒక ముద్ర వేసుకున్నారు. సినిమా ఇండస్ట్రీలో ఈరోజు అల్లు అరవింద్ గారు ప్రొడ్యూసర్ గా ఉన్నారు. అలాగే అల్లు అర్జున్ గారు కూడా ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అతనికి ఇచ్చారని కోరుకోవచ్చు. అతని టాలెంట్ కూడా ఉంది కాబట్టి.